చేయాలి ఖాళీగా ఉన్నటువంటి పోస్ట్.
పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గం భద్రగిరి ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలోని కొత్తవలస అంగన్వాడీ కేంద్రంలో Vijayavahini charitable foundation support by Tata trust వారు శ్రీ శిశు సంక్షేమ శాఖ సమన్వయంతో పోషన్ మా 2025 కార్యక్రమాన్ని నిర్వహించారు. తల్లులకు శిశు మరియు బాలల పోషణ, సంతులిత ఆహారం, స్వచ్ఛత మరియు ఆరోగ్య రక్షణ వంటి అంశాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ సూపర్వైజర్ ఉషారాణి గారు, విసిఎఫ్ ప్రతినిధి శ్రీనివాస్, అంగన్వాడీ ఆశా వర్కర్లు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
కురుకురలు నూడిల్స్ వద్దు, కురుకురలు నూడిల్స్ వద్దు, డబ్బా పాలు వద్దు, డబ్బా పాలు వద్దు.
వేయాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలతో పాటు ఇవి కూడా. దీనివల్ల మనకి రక్తహీనత అనేది లేకుండా నివారించగలం. అర్థమైందండి? సో ఇటువంటివి మీరు ఖచ్చితంగా విటమిన్ ఏ, విటమిన్ అంటే కాల్షియం కూడా ఇందులో ఉంది. సో ఇటువంటివి ఐరన్ ఫుడ్ మనం మునగాకు నుంచి తెచ్చుకోగలం కనుక మునగాకు పౌడర్ ని కూడా చేసుకోవచ్చు. చెట్లు లేని కూర కూడా, ఇది శనగపప్పు వేసి వార్చేసి కూర కూడా వండుకోండి. అంటే వారంలో మన ఫుడ్ లో నేను మీ ఇంటికి వచ్చేటప్పుడు మాకు అలాంటి పెట్టండి, ఆడిగా చేస్తున్నాను.